మీద ప్రతా ప్రతాపం చూపించి మీ పోలీసులు అరెస్ట్ చేసి కొట్టిస్తారా మీరు?
తమ్మినేని సీతారాం అనే వ్యక్తి
ఎవరు కొట్టించారు ఈరోజు?
తమ్మినే
స్పీకర్గా ఉంటే, తమ్మినేని సీతారాం అనే నాయకుడు స్పీకర్గా ఉంటే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే జోగి రమేష్ మాట్లాడుతూ రఘురామరాజుని అరే లుచ్చా నా కొడకా అన్నాడు అసెంబ్లీలో.
లుచ్చ సాక్షాత్ అసెంబ్లీలో మరి వాటి మీద
అంతకు మించిన మాటలు, అంతకు మించిన మాటలు మీ ఎందుకు సమర్థిస్తున్నారు ఈరోజు?
కనీసం ఆపలేదు. ఆపకపోగా పిలిచి బాగా మాట్లాడాడు, భుజం కొట్టాడు. అయితే అయితే వాటికి ఇవి పరిష్కారం కాదు.
మీరు ఎందుకు ఎవరు ఎవరైనా ఏరే వాళ్ళని ఎందుకు సమర్థిస్తారు?
సార్
వాటికి
కావాలంటే విమర్శిస్తాం మేము, ఇది ఇది ప్రోత్సహించాం, ప్రోత్సహించాం అంతే.
సార్ నేను ఒకటి ఏం చెప్తా సార్ నేనేం చెప్తానంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు గతంలో మాట్లాడినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అప్పుడు మేము అధికార వైసీపీ మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మంత్రులైతేనేమి, శాసనసభ్యులైతేనేమి, ఎమ్మెల్సీలు అయితేనేమి ఏ విధమైనటువంటి భాష మాట్లాడినారో వాళ్ళ మీద కూడా ఇదే కిరణ్కి ఏ గతి అయితే పట్టిందో అదే గతి వాళ్ళకు పట్టిస్తారా ఈ కూటమి ప్రభుత్వం?
మమ్మల్ని కొట్టమంటారా? నేను ఓటాడుతున్నా సీమరాజు గారు, సీమరాజు గారు మీ పార్టీలో ఇటువంటి వ్యాఖ్యలు చేసిన వాళ్ళు పోలీస్ కస్టడీలో ఉంటే మమ్మల్ని నుంచి తన్నమంటారా? ఈ రోజు వాడు గోరంట్ల మాధవ్ చేసినట్లు
సార్ కస్టడీలో ఎవరు తీసుకున్నారు సార్?
నేను అనలేదు సార్.
ఎవరు తీసుకోలేదు ఇంకా.
నేనేమంటానంటే చట్టపరమైనటువంటి చర్యలు ఎందుకు తీసుకోలేకున్నారు? ఎందుకు తీసుకోవాలా? జోగి రమేష్ మీద ఎందుకు తీసుకోవాలా? ఏ విధమైనటువంటి భాష మాట్లాడినాడు? నిన్న ఈరోజు మధ్యాహ్నం ఏ విధంగా భాష మాట్లాడినాడు ఎంపీ గోరంట్ల మాధవ్ విన్నారా మీరు? మా పార్టీయే మరి ఎందుకు తీసుకోవాలా?
లోకేష్ లోకేష్ని లోకేష్ని చాలా దారుణంగా మాట్లాడాడు, చాలా దారుణంగా మాట్లాడాడు.
లోకేష్ గారిని పోలీస్ కస్టడీలో ఉండేటువంటి వ్యక్తి మీద దాడికి పాల్పడినాడు, దాడికి పాల్పడినారు, మరి ఎందుకైతే తీసుకోవాలా మీరు?
ఎంత దారుణం అండి అవి.
తోతాపూరి మంత్రంగా ఊరికేనే ఏదో అరెస్ట్ చేసాం ఆడ పెట్టామంటే సరిపోతుందా?
అవి అవి ఎవరికి కనపడట్లేదండి. ఈ రోజు ఈ రోజు చూస్తున్నాం, ఈ రోజు చూస్తున్నాం మీ వైసీపీ వాళ్ళ సైకోలు వదులుతున్నటువంటి వీడియోలన్నీ చూస్తున్నాం. ఎంత దారుణంగా ఉందండి.
మరి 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 మీరు ఏమి చర్యలు తీసుకుంటారో తీసుకోండి.
ఏంటి ఆ ఊరికి ఈ ఊరు ఎంత దూరమో ఈ ఊరికి ఆ ఊరు అంతే దూరం ఉంటది.
మరి అయితే మరి చర్యలు తీసుకోండి సార్. ఇరవై నాలుగు గంటలు కాకముందే కిరణ్ అరెస్ట్ చేశారు.
అదే పని మీరు చేస్తే మీరు చేస్తే సంసారం, వేరే వాళ్ళు చేస్తే వ్యభిచారమా?
ఓకే ఓకే, మంచి ప్రభుత్వమే, కూటమి మంచి పని చేసింది. మీరు అదే విధంగా మా పార్టీకి సంబంధించిన వాళ్ళ మీద కూడా నేను మాట్లాడున్నా కూడా అసభ్యకరంగా నేను మాట్లాడున్నా నా మీద కూడా యాక్షన్ తీసుకోండి.
మీరు మారండి, ముందు మీరు మారండి, మీరు మారి సమాజానికి మీరు ఎగ్జాంపుల్ గా ఉండండి. మళ్ళీ మిగతా వాళ్ళ గురించి మాట్లాడుతారు.
నేను ఎక్కడైనా అసభ్యకరంగా మాట్లాడున్నా మా పార్టీ వాళ్ళు ఎవరు మాట్లాడున్నా కూడా ఇదే విధంగా చర్యలు తీసుకోండి అని నేను చెప్తా ఉన్నా.
నువ్వు చాలా భయంకరంగా మాట్లాడుతున్నావు అని అంబటి రాంబాబు గారు అన్నాడు కదా, సీమ పందని కూడా అన్నాడు నిన్ను.
నేను సార్ ఎక్కడా కూడా ఎక్కడా కూడా నేను అసభ్యకరంగా మహిళల పట్ల కానీ మహిళను ఎక్కడా కూడా నేను విమర్శ చేసి ఉండదు.
సెటైర్లు వేయడమే
సెటైర్లు అంటే అది ఎట్టయితా సార్? మేము ఉన్నప్పుడు చెప్పే నినాదం, మేము ఇప్పుడు ఉండేది నినాదం,
అంతేలే, పేపర్లో కార్టూన్లు వేసినట్టు సెటైర్లు ఉంటాయి.
మేము అంతవరకే ఉంటుంది.
రైట్. ఇక్కడ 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 కొన్ని కొన్ని విషయాలు మనం మాట్లాడుకుంటే, రాత్రి ఈ ఘటన బయటకు వచ్చిన దగ్గర నుంచి వైసీపీ సోషల్ మీడియా విరుచుకుపడింది.
కానీ
వైసీపీ సోషల్ మీడియా యాక్షన్ ఎలా ఉంటుందని అంటే, వాళ్ళు ఇటువంటిది ఏదైనా చూడగానే వెంటనే గేరప్ అయిపోతారు. పైనుంచి ఆదేశాలు వస్తాయేమో అందరికీ, మొత్తం వాళ్ళ గ్రూప్స్కి. అసలు ఎట్లా ఉంటుందని అంటే, ఉదాహరణకి లేటెస్ట్ ఎగ్జాంపుల్ ఆ తిరుపతి కిరణ్ రాయల్. తిరుపతి కిరణ్ రాయల్ ఒక ఎగ్జాంపుల్. అసలు సాయంత్రం అయ్యేసరికి గడగడలాడించేశారు. అట్లా ఉంటుంది. అలాగని అందరూ ఉండాలని నేను అనట్లే, అలా ఉండడం కూడా కరెక్ట్ కాదు. వాళ్ళు చేసిన గురిగింద నలుపు మర్చిపోయి వీళ్ళ మీద పడడం ఇది. తర్వాత నేను ఇందాక చెప్పాను, కొన్ని పే కొన్ని పేర్లు చెప్పలేదు నేను. వాళ్ళు సమాజంలో ఉద్రిక్తత రెచ్చగొట్టే ప్రయత్నం కూడా చేశారు. కొన్ని పోస్టులు ఇంకా ఉన్నాయి, still there there are some post in X and Facebook. ఒక అమ్మాయి పెడుతోంది, పేరు కూడా చెప్తాను నేను ఎందుకంటే సోషల్ మీడియా ఉంది, పాలేటి కృష్ణవేణి అనే అమ్మాయి, అమ్మాయో పెద్ద ఆవిడో నాకు తెలియదు.
ఎంత జుగుప్సాకరంగా ఉన్నాయి సార్.
ఆవిడ పెట్టే పోస్టులు లోకేష్ మీద, బ్రాహ్మిణి మీద పెట్టిన పోస్టులు, మరి అవి తీస్తే చాలా పెద్ద నేరమే. ఇప్పుడు ఇంకా ఆల్మోస్ట్ బ్రా ఇప్పుడు భారతిరెడ్డి గారిని ఏ రేంజ్లో తిట్టారో, లేకపోతే భువనేశ్వర్ గారిని ఏ రేంజ్లో తిట్టారో అట్లా పెట్టింది ఆమె. పైగా వార్నింగ్ ఇచ్చింది ఇవాళ, ఏమని, ఇతని మీద ఏదో సస్పెండ్ చేయడం కాదు, అరెస్ట్ చేసి జైలు అయిపోతే మొత్తం నారా ఫ్యామిలీ మొత్తం ఆడవాళ్ళందరి మీద మేము పెడతాం, పెట్టి మేము కూడా సారీ చెప్తాం, సరిపోద్దిగా అంట. అంటే నారా ఫ్యామిలీ మీద గతంలో పెట్టినవి ఇక ముందు పెట్టబోయే వాటన్నిటికీ వీళ్ళే లీడర్స్ అని అనుకోవాలి. Anusha, please note this point, right?
Yes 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 sir.
తర్వాత ఇంకొక ఆవిడ పేరు అనితారెడ్డి. ఇవన్నీ పోస్టులు నేను నాకు ఈ ప్రోమో చూసిన దగ్గర చాలామంది పంపుతూ చెప్తున్నా నేను, వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు. అనితారెడ్డి అనే ఒక ఆవిడ, ఇంకొక ఆమె, ఇంకొక ఆయన ప్రవీణ్ రెడ్డి, ఇంకొక ఆయన ఎవరో శివారెడ్డి సంథింగ్, శివకుమార్ రెడ్డి, శివారెడ్డి సమ్, దాదాపు పది పదిహేను పేర్లు ఉన్నాయిలే.
ఒకరు కాదు సార్ నిన్నటి నుంచి దాడి.
ఇవన్నీ ఒక వేలల్లో ఉంటాయి, పదులు కాదు వేలల్లో ఉంటాయి. సో వీళ్ళ విషయంలో కూటమి ప్రభుత్వం కానీ, పార్టీ పరంగా తెలుగుదేశం పార్టీ కానీ ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది?